హలో నమస్తే. ఈరోజు మనం కంటిలో ఉన్న డ్రైనెస్ తగ్గడానికి, I lubrication బాగా ఉండడానికి I cup అని వాడతాం కదా. I cup అది ఆ కంటి ఆరోగ్యాన్ని పెంచడం కోసం చేసి ఒక సాధనని మనం చూద్దాం. మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అంటే ఏదో ఒక గాజు కప్పులో కానీ స్టీల్ కప్పులో కానీ నీళ్ళు నిండా తీసుకోండి. తీసుకుని దాంట్లోకి శుభ్రమైన నీళ్ళు, కప్పు కూడా శుభ్రంగా ఉండాలి, సరేనా? ఎందుకంటే మనం ఇందులోకి మన కంటిని ముంచబోతున్నాం అనమాట. చూస్తూ చూస్తూ కంటిని ఇందులో ముంచి ఇందులో బ్లింక్ చేస్తాం. చేయడం వల్ల కంటిలో ఉన్న నలకలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. రెండోది ఏంటంటే కంటికి లూబ్రికేషన్ జరుగుతుంది. రిఫ్రెష్ టీయర్స్ అని అమ్ముతారు చూడండి సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్కి, మామూలు డాక్టర్ అది మెడికల్ స్టోర్స్లో. అలాంటివి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. పీరియాడికల్గా అంటే ఒక వారానికి ఒకసారి లేకపోతే రెండేసి రోజులకు ఒకసారి కానీ ఇది చేసుకుంటూ ఉంటే చాలన్నమాట. చూడండి ఇప్పుడు ఉంది కదా, జాగ్రత్తగా కంటిని తీసుకెళ్ళి ఇలా ఓపెన్ చేసిన కంటిలోకి ఇది పెట్టారు. రైట్. అలాగే రెండో కంటి చూడండి, చూసారు కదా, ఇలా అనమాట. కంటిని ఈ నీళ్ళల్లో, ఈ కప్పులో ఉన్న నీళ్ళలోకి మనం ఓపెన్గా ఉన్న పొజిషన్లో పెడుతున్నాం అనమాట. చూడండి ఇంకొకసారి చేస్తాను మీకు ఒక ఐడియా కోసం. ఇదిగోండి మామూలు నీళ్ళు, చల్లటి నీళ్ళు, fresh water, drinking water ఉంటుంది కదా, ఆ డ్రింకింగ్ వాటర్ తీసుకుని మనం తాగే నీళ్ళు తీసుకుని దాన్ని దాంట్లోకి చల్లటి నీళ్ళే, ఇందులో ఉప్పులో అవి ఏమి వేయొద్దండి. రైట్, తీసుకుని ఇలా ఇలా చూసి చూసి కంటి అందులో పెట్టాను. రైట్, ఇది ఒక పద్ధతి. ఇంకో పద్ధతి, ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదండి, ఈ నీళ్ళే తీసుకుందాం, ఏముంది, ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీటిని ఇలా ఇలా చేతిలో ఒక కప్పులో, కప్పు హ్యాండ్ కప్పు కింద చేసి అందులో పెట్టి ఓపెన్ చేసిన కన్నుని అందులో పెట్టాను. ఇది మీరు దీనికి ఎక్కడైనా చేసుకోవచ్చు. ఆఫీస్లో అయినా సరే మీకు ఒక 10 నిమిషాలు టైం దొరికితే కనుక కళ్ళు స్ట్రెయిన్గా అనిపించినప్పుడు చేసుకోవచ్చు. ఏమీ లేదు, నీటిని తీసుకుంటాం, నీటిని తీసుకుని ఇలా ఇలా చేతిని కప్పు కింద చేసి ఆ కప్పులో నీళ్ళని పోసి, చన్నీళ్ళని పోసి అందులో కన్ను పెడతాం. ఓపెన్ కన్నుని అందులో పెట్టి ఇప్పుడు పోనీ రెండు ఈ చేతిలో తీసుకుందాం నీళ్ళు. ఎడం కన్ను అయితే ఎడం చెయ్యి, కుడి కన్ను అయితే కుడి చెయ్యి, అలా పెట్టి ఇదిగోండి చూడండి, నీళ్ళు ఇలా కప్పు చేశానా, చేతి కప్పు అందులోకి ఇలా బ్లింక్ చేస్తున్నాను. ఇది సో ఇది చేయడం వల్ల మనకి కళ్ళ యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. I related problems అన్నీ కూడా చాలా వరకు నయం అవుతాయి అన్నమాట. కంట్లో నలకలు అవన్నీ కూడా పోతాయి అన్నమాట. ఇంకా ఇది మనకి తెలిసిందే కదా, I cup అంటాము. ఈ ఐ కప్లోకి నీళ్ళు తీసుకుంటాము. నీరు I cup నిండా పోసుకుని కంటిని ఇందులో పెడతాం. బ్లింక్ చేయాలి లోపల. ఓ కన్ను ఓపెన్ చేసి మూసి, కన్ను ఓపెన్ చేసి మూసి, అలాగా చేస్తే అందులో ఉన్న నలకలు అవన్నీ కూడా ఆ నీళ్ళలోకి వచ్చేస్తాయి. అవి వంపేసి మళ్ళీ దాన్ని కప్పు నిండా నీళ్ళని తీసుకుని మళ్ళీ రెండో కన్నుతో, ఇందాక కుడి కన్నుతో చేసాం కదండి, ఇప్పుడు ఎడం కన్నుతో చేసుకుని తెరిచి ఉన్న కన్నుని ఇందులో డైరెక్ట్ ఇలా ముంచేస్తున్నాను. ముంచి బ్లింక్ చేస్తాను. అలా కాసేపు ఒక 1 మినిట్ వరకు బ్లింక్ చేశాక కంటికి చాలా బాగుంటుందండి, హాయిగా ఉంటుంది. సరేనా? ఆ నీళ్ళు వంపేసి మెల్లిగా మనం ఇప్పుడు ఒక్క నిమిషం కనుక అలా కళ్ళు మూసి కూర్చుంటే చాలా బాగుంటుంది అనమాట. ప్రయత్నం చేసి చూడండి, దీనివల్ల ఉపయోగం అయితే చాలా ఉంది. మరి అది ఎప్పుడు కంటి సమస్యలు వచ్చినా సరే ఈ సింపుల్ టెక్నిక్ వాడుకుంటే ఆ కంటి ఆరోగ్యం బాగుంటుంది. మనకి సర్వేంద్రియానాం నయనం ప్రధానం, అంటే కళ్ళు చాలా ముఖ్యమైన అవయవం కాబట్టి వాటిని జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.